Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ మీలో ఉండేటువంటి సో కోపాన్ని మాత్రమే చూస్తున్నారా, సో దాని వెనక ఎంత దాగుండేటువంటి ప్రేమ ఏదైతే ఉందో దాన్ని చూడట్లేదా అనేటువంటి కాన్సెప్ట్ గురించి అయితే ఈరోజు మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. సో జనరల్గా మనకు తెలుస్తూ ఉంటండి, ఫాదర్ కానీ సన్ కానీ, లేదు ఫాదర్ కానీ డాటర్స్ కానీ, జనరల్గా మనకి ఇంట్లో తండ్రి కోపడినప్పుడు జనరల్గా మనం కోపాన్ని మాత్రమే చూస్తాం. ఆ కోపం వెనక దాగుండేటువంటి ప్రేమ అనేది సో అమితంగా ఉంటుంది. సో మనల్ని సరైన మార్గంలో నడిపించాలని, లేదు మనల్ని సో ముందుకు తీసుకొని వెళ్ళాలని, మన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి చాలా కలలుకంటూ ఉంటారు. సో ఆ విషయం మీద కొంత కోపడినప్పుడు జనరల్గా సో పిల్లలు కానీ ఎవరైనా కోపాన్ని మాత్రమే చూస్తారు. బట్ దాని వెనక దాగుండేటువంటి ప్రేమ అనేది చాలా ప్రేమ ఉంటుంది. సో అదే రకంగా ఏదైతే మీ పర్సన్ మీలో ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూస్తున్నారా, ప్రేమను చూడట్లేదా అనేటువంటి దాని గురించి యూనివర్స్ ఏం చెప్తుంది, సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అనే దాని గురించి ఈరోజు మనమైతే ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో చూద్దాం. సో మొదటిగా మనం జనరల్గా ఎవరైనా సీరియస్ అయినప్పుడు సో ఆ కోపం మాత్రమే మనకు కనపడుతూ ఉంటుంది. సో చూద్దాం ఆ వెనక ఎంత ప్రేమ దాగుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది యూనివర్స్. సో ఇవన్నీ కూడా మనం అయితే ఈ లాంగ్ రీడ్లో సో చూడబోతూ ఉన్నామండి. మీ పర్సన్ మీలో దాగి ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూస్తున్నారా, సో మీరు ప్రేమను చూడట్లేదా, సో అనేటువంటిది మనం ఈరోజు లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఇలాంటి లాంగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. సో లాంగ్ రీడ్స్ వాచ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you very much. So channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా వీడియోస్ రెడీగా ఉన్నాయండి. సో చూద్దాం, యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి పంపుతుంది టారో ద్వారా. సో చూద్దామండి. సో మీ పర్సన్ మీలో ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూస్తున్నారా, ప్రేమ దాగుండేటువంటి ప్రేమను చూడట్లేదా, సో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా మనం అయితే ఈ లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నామండి. ఓకే, చూద్దాం మరి యూనివర్స్ ఏం చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, 10 కార్డ్స్ తీద్దాం. 1 and 2 and 3 4 5 6 7 and 8, 9 and 10. Okay, so friends, మనం అయితే 10 కార్డ్స్ యాజ్ యూజువల్గా తీసాం. సో చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. మీ పర్సన్ మీలో దాగి ఉండేటువంటి ప్రేమను చూడట్లేదా, కోపాన్ని మాత్రమే చూస్తున్నారా? సో ఇవన్నీ కూడా చూద్దాం. మనకి యూనివర్స్ ఈ 10 కార్డ్స్లో టారో ద్వారా ఏం చెప్తుంది అనేది మనమైతే రీడ్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో జనరల్గా మీరు ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు కొంత సీరియస్ అవ్వచ్చు. సో జనరల్గా ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కూడా మీరు ఏదైతే సీరియస్ అవుతున్నారో ఆ సీరియస్నెస్ని మాత్రమే, సో ఇందాక నేను చెప్పినట్లుగా సీరియస్నెస్ మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. వెనకాల మీరు ఏదైతే బర్డన్ ఉందో, ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో, ఏదైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సో ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మనం మన పర్సన్కి చెప్పకపోవచ్చు, షేర్ చేసుకోకపోవచ్చు. ఎందుకు మన పర్సన్కి చెప్పి మనం సో మన పర్సన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో, సో ఆ కొన్ని సిచ్యువేషన్స్లో ఆ విషయాలు ఏవి కూడా మనం మన పర్సన్కి షేర్ చేసుకోం, పర్సన్ తోటి చెప్పాలి అని అనుకోం. కొన్ని హ్యాపీ సిచ్యువేషన్స్ మాత్రమే, కొన్ని హ్యాపీ మెమరీస్ని మాత్రమే మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. జనరల్గా జరిగేటువంటి సిచ్యువేషన్ ఇది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో సో పర్సన్ మనం ఏదైతే కొన్ని సందర్భాల్లో ఈ బర్డన్స్ తోటి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తోటి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ తోటి, సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం మూవ్ ఆన్ అవుతూ ఉంటాం. ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మోసుకుంటూ మనం మూవ్ ఆన్ అవుతూ ఉంటాం. ఎక్కడ కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనం బయటపడం. సో అలాంటి సిచ్యువేషన్స్లో కొంత మనం ఎప్పుడైనా యాంగ్రీ అయినా, కొంత మనం ఏదైనా సో ఆ యాంగ్రీనెస్ తోటి, ఆ కోపంతో ఏదైనా మాట్లాడినా సరే, సో అవతల వ్యక్తి జనరల్గా సో తీసుకునేటువంటి మన పర్సన్ కావచ్చు, ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, లేదు మన పిల్లలు కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు, అవతల పర్సన్ ఎవరైనా కానివ్వచ్చు. జనరల్గా అవతల పర్సన్ యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, సో నా మీద సీరియస్ అవుతున్నారు అనేటువంటి ఒక ఫీలింగ్లోకి వెళ్ళడం అనేది జనరల్గా జరుగుతుంది. యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు చాలా బర్డన్ రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ తోటి మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో ఎక్కడా కూడా సొసైటీలో మంచి పేరు ఉండాలి, ఎక్కడా కూడా మనం సొసైటీలో ఒక మంచి రికగ్నైజేషన్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక జాబ్ ఉండాలి. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి థాట్స్ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వీటన్నిటితోటి కూడా ముందుకెళ్తూ ఉన్నారు, ఎయిమ్స్ ఉన్నాయి, ఫ్యూచర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తోటి సో మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో జనరల్గా, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా సరే ఆ బర్డన్స్ వల్ల, లేదంటే ఆ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మూవ్ ఆన్ అయ్యేటప్పుడు, లేదా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఆ పెరిగేటువంటి క్రమంలో, రెస్పాన్సిబిలిటీస్ పెరిగేటువంటి క్రమంలో కొంత మనం మన పర్సన్ మీద కానివచ్చు, ఫ్రెండ్స్ మీద కానివచ్చు, ఎక్కడైనా సరే కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా చిన్న కోపం ప్రదర్శించినా, వాళ్ళ మీద కోపడ్డా సరే ఎదుటి వ్యక్తి యొక్క ఫీలింగ్ అనేది జనరల్గా సో ఖచ్చితంగా నా మీద సీరియస్ అవుతున్నారు అనేటువంటి ఒక ఫీలింగ్లోనే సో అదే విధంగా రిసీవ్ చేసుకుంటారు జనరల్గా. సో తర్వాత వాళ్ళు తెలుసుకోవచ్చు, తర్వాత కొంతసేపటి తర్వాత సో ఇలా ఉంది సిచ్యువేషన్, బ్యాక్ తన యొక్క మనసులో ఇది ఉంది, సో నా మీద నిజంగానే నా మీద అంత కోపం లేదు, సో నా మీద ప్రేమ ఉంది అనేటువంటి ఇది ఏదైతే ఉందో సో ఖచ్చితంగా తర్వాత తెలుసుకోవచ్చు. బట్ ఆ సిచ్యువేషన్లో మాత్రం మనం ఏదైతే సీరియస్ అయ్యామో ఆ సీరియస్నెస్ని మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, సో ఈ రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో మీ మనసులో ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ని మీరు మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ తోటి షేర్ చేసుకోండి, రెస్పాన్సిబిలిటీస్ కూడా షేర్ చేసుకోండి. సో మీ యొక్క జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, బర్డన్స్ కావచ్చు, మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, ఏదైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో, ఏదైతే మీరు లాస్ అయ్యారో, హ్యాపీ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, లేదంటే సాడ్ సిచ్యువేషన్స్ కావచ్చు, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీ పర్సన్ తోటి కానీ, మీ ఫ్రెండ్స్ తోటి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ సో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఆ హ్యాపీనెస్ తోటి, సాడ్నెస్ తోటి ఏవైతే మెమరీస్ ఉన్నాయో అన్నిటితోటి కూడా మూవ్ ఆన్ అవ్వండి, మీ పర్సన్ తోటి షేర్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా సరే సీరియస్ అయినా, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో యాంగ్రీ కోపం ప్రదర్శించినా సరే వాళ్ళు పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు. సో మీ కోపం వెనక ఉండేటువంటి ఆ బాధ ఏదైతే ఉందో, కోపం వెనక ఏదైతే ప్రేమ ఉందో, సో మీరు చెప్పేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా మీ పర్సన్ వరకు చేరడానికి సో 100% ఛాన్స్ అయితే ఉంటుంది. మీ పర్సనే కానవసరం లేదంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో థర్డ్ పర్సన్ కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పాలి అనుకున్నారో చెప్పాలనుకున్నటువంటి విషయం ఖచ్చితంగా ఒక పాజిటివ్ మేనర్లో సో అవతల వ్యక్తికి తెలియటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మూవ్ ఆన్ అవ్వండి. మూవ్ ఆన్ అయ్యేటువంటి క్రమంలో మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ పెరిగేటువంటి క్రమంలో పెరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ, జాబ్ సిచ్యువేషన్స్ కానీ, లేదంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ కానీ, మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు కోపాన్ని ప్రదర్శించినా సరే దాని వెనక ఉండేటువంటి ప్రేమ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ ప్రేమని అర్థం చేసుకోవడానికి సో మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, ఎంత పాజిటివ్గా చెప్తున్నారు, మీరు ప్రదర్శించే కోపం వెనక ఎంత పాజిటివ్నెస్ ఉంది, సో ఖచ్చితంగా అవతల వ్యక్తి సో అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చేంజ్ అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే మీ పర్సన్ దగ్గర మీరు చెప్పాలి అనుకునేటువంటి విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా షేర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో చేంజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మీ పర్సన్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఖచ్చితంగా మీ మీద ఒక హోప్ అయితే ఉంటుందండి. సో ఫ్రెండ్స్లో కొంతమందికి ఉండొచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్కి ముఖ్యంగా, లేదు మీ పర్సన్ కానీ మీ మీద ఒక హోప్ అనేది ఉంటుంది. మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్, మీ నుంచి ఎంకరేజ్మెంట్ అనేది సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటారండి. సో వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా, లేదు వాళ్ళు ఏదైనా రెస్పాన్సిబిలిటీస్ మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్న రెస్పాన్సిబిలిటీస్ తోటి సో ఫీల్ అవుతూ ఉన్న, బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నా, సో జాబ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నా, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ముఖ్యంగా సో మీ నుంచి ఖచ్చితంగా ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉంటారు. మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ వస్తాయి అని చెప్పేసి మీ వైపు ఆశగా చూస్తూ ఉంటారు. మీరు ఇచ్చేటువంటి ఆ ఎంకరేజ్మెంట్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా వాళ్ళని ముందుకు నడిపించడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి పాజిటివ్ వర్డ్స్ మాత్రమే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకుండేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఏదైనా యాంగ్రీ, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు ఏదైనా కోపం ప్రదర్శించినా సరే దాన్ని కొంతవరకు నెగిటివ్గా తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో మీ నుంచి పాజిటివ్ వర్డ్స్ అనేవి ఖచ్చితంగా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక మోటివేషన్ కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక హోప్ కోరుకుంటూ ఉన్నారు. సో మీరు ఇచ్చేటువంటి ఆ హోప్ కానీ, మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ కానీ ఖచ్చితంగా మీ పర్సన్ని సో ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు, యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ప్రదర్శించే కోపం వెనక ప్రేమ ఉంది, సో మంచి కోసమే చెప్తున్నారు, సో పాజిటివ్ వర్డ్స్ ఉన్నాయి అని చెప్పేసి సో ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ మీ నుంచి కొంత ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉన్నాయి, మీ నుంచి కొంత హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ముఖ్యంగా ఏదైతే యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఫియర్ ఉందో మీ పర్సన్కి సంబంధించి, సో ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో ముఖ్యంగా పాజిటివ్ వర్డ్స్ అయితే మీ నుంచి కోరుకునేటువంటి జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో మీ నుంచి ఏదైనా నెగిటివ్ వర్డ్స్ వచ్చినా, లేదు మీ నుంచి ఏదైనా సీరియస్నెస్ వచ్చినా సరే, సో మీ పర్సన్ ఖచ్చితంగా మీలో ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూడటం అనేది జరుగుతుంది. ఆ సిచ్యువేషన్స్లో మాత్రం తర్వాత తెలుసుకోవచ్చు, తర్వాత మీరు ఎందుకన్నారు, సో ఆ కోపం వెనక సో ఎంత పాజిటివ్నెస్ ఉంది అనేది తర్వాత తెలుసుకోవచ్చు. బట్ ఆ సిచ్యువేషన్స్లో మాత్రం సో అలా జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా సో మీ డ్రీమ్స్ కోసం ఖచ్చితంగా మీరు వెళ్తూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ సెట్ చేసుకుంటూ ఉన్నారు, లైఫ్కి సంబంధించినటువంటి కెరియర్కి సంబంధించినటువంటి కొన్ని గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు, ఈ క్రమంలో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి సో జనరల్గా రేజ్ అవ్వచ్చు. ఆ ప్రాబ్లమ్స్ సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి మనకు కొంత ఫియర్ కానీ యాంగ్జైటీ కానీ క్రియేట్ చేయొచ్చు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తామని చెప్పేసి సో కొంత యాంగ్జైటీనెస్ అనేది క్రియేట్ చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్లో కొంత మీ పర్సన్ మీ మీద సీరియస్ అయినా, మీరు మీ పర్సన్ మీద సీరియస్ అయినా, లేదు ఫ్యామిలీ మెంబర్స్ మీ మీద సీరియస్ అయినా, మీరు ఫ్యామిలీ మెంబర్స్ మీద సీరియస్ అయినా, సో ఎలా సీరియస్ అయినా సరే, ఎక్కడ కోపం ప్రదర్శించినా సరే అవతల వ్యక్తి సో ఖచ్చితంగా ఆ మూమెంట్లో సో మీలో ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూడటం జనరల్గా జరుగుతుంది. సో ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో, మనలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అవతల వ్యక్తికి ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో అవతల వ్యక్తికి మనం ఇన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాం అనేటువంటిది కరెక్ట్గా అవతల వ్యక్తికి తెలుస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏదైనా కొంత కోపం ప్రదర్శించినా సో అవతల వ్యక్తి దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అన్ని విషయాలు కూడా షేర్ చేసుకోకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లోనే ప్రాబ్లం అరైజ్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో మీ ఫ్యూచర్కి సంబంధించి మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. సో ఖచ్చితంగా ఒక మంచి డెసిషన్స్ అయితే తీసుకోబోతూ ఉన్నారు. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా క్రియేట్ అయినా లేదు కొన్ని సందర్భాల్లో మీరు ఏదైనా మీ పర్సన్ మీద కోపాన్ని ప్రదర్శించిన, సో మీ పర్సన్ మీ మీద ఏదైనా కోపాన్ని ప్రదర్శించినా ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రికవరీ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే సో ఖచ్చితంగా కనపడుతూ ఉన్నాయండి. సో ఖచ్చితంగా కెరియర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి ఒక మంచి లైఫ్ అయితే సో లీడ్ చేయబోతూ ఉన్నారు, ముందుకెళ్ళబోతూ ఉన్నారు, మ్యూచువల్గా ముందుకెళ్ళబోతూ ఉన్నారు. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి సో అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఉందో కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా జర్నీస్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. సో లాంగ్ జర్నీస్ చేయడానికి ఛాన్స్ ఉంది. మీ కెరియర్ గురించి జాబ్ పర్పస్ మీద కానివ్వచ్చు, లేదు కెరియర్లో మా కెరియర్కి సంబంధించి సెటిల్మెంట్ కోసం కానివ్వచ్చు, కొన్ని జర్నీస్ చేయడానికి అయితే సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇవన్నీ కూడా షేర్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఇవన్నీ కూడా షేర్ చేసుకోండి. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, మీరు ఏదైనా లాంగ్ వెళ్ళాల్సి వచ్చినా, లేదు మా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా, లేదు మీరు ఏదైనా అడిషనల్ బర్డన్స్ మీరు మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్న లైఫ్లో లీడ్ చేస్తూ ఉన్న ఇవన్నీ కూడా షేర్ చేసుకోండి. ఎప్పుడైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీరు షేర్ చేసుకుంటారో సో ఖచ్చితంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఏదైనా సీరియస్ అయినా, కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఏదైనా కోపం ప్రదర్శించినా వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే డెసిషన్స్, ముఖ్యంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు షేర్ చేసుకోండి. సో షేర్ చేసుకునేటువంటి సిచ్యువేషన్స్లో సో ఖచ్చితంగా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఒకవేళ ఆ డెసిషన్ కానీ ఏమన్నా సో నెగిటివ్ రిజల్ట్ వచ్చినా, ఆ డెసిషన్ వల్ల కొంత ఏమన్నా లాస్ వచ్చినా సరే, సో మీ ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచో మీకు కావాల్సినటువంటి సపోర్ట్ అనేది ఖచ్చితంగా రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా మీలో ఉండేటువంటి కోపాన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా అనుకుండేటువంటి ప్రేమను కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. సో మీకు కావాల్సినటువంటి అడ్వైజెస్ ఇవ్వడానికి కూడా సో మీ ప్లానింగ్స్లో కానీ మీ డెసిషన్స్లో కానీ వాళ్ళ యొక్క హెల్ప్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో 100% మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మ్యూచువల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇందా మనం చెప్తున్నాం, ఒక హోప్ కోరుకుంటూ ఉన్నారు మీ దగ్గర నుంచి. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ని లీడ్ చేస్తూ ఉన్నారో, మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ని కోరుకుంటూ ఉన్నారు, మీ దగ్గర నుంచి ఒక మోటివేషన్ కోరుకుంటూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఇంకా మీ దగ్గర ఎలాంటి సీక్రెట్స్ ఉండవు, ఖచ్చితంగా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని లీడ్ చేస్తున్నా షేర్ చేసుకుంటారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. సో వీటన్నిటితోటి కూడా ముందుకెళ్తూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్లో మీరు ఏదైనా కోపం ప్రదర్శించినా సరే ఖచ్చితంగా పాజిటివ్గానే రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా స్పిరిచువాలిటీ కూడా ముందుకెళ్తూ ఉన్నారండి. మీరు మనసులో కోరుకుంటూ ఉన్నారు. సో పర్టికులర్ వర్క్ గురించి జరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది జరగాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి హ్యాపీనెస్ రాబోతూ ఉంది. ఖచ్చితంగా మీ యొక్క వర్డ్స్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ మీరు ఏదైతే చెప్పాలి అని అనుకుంటున్నారో, మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని అనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అంతేకాదండి, మీరు ఏదైతే కొన్ని సందర్భాల్లో సీరియస్ అవుతూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సో ఆ కోపాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ అయితే సో ఎస్టాబ్లిష్ అవబోతూ ఉందండి. ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో హ్యాపీ సిచ్యువేషన్స్ రాబోతూ ఉన్నాయి, హ్యాపీ లైఫ్ అనేది క్రియేట్ అవబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి రావాల్సినటువంటి సపోర్ట్ అనేది మీకు 100% రాబోతూ ఉంది. సో ఒక మంచి లైఫ్ అనేది లీడ్ చేయబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా కంబైన్డ్గా ఆ వర్క్ అనేది చేయబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఏదైనా కోపం ప్రదర్శించినా సో మీ వెనకుండేటువంటి సిచ్యువేషన్స్ మీరు చెప్పకపోయినా, కొన్ని అన్ని విషయాలు మీరు చెప్పకపోయినా సరే అర్థం చేసుకుంటూ ఉన్నారు. వెనక ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో ఈ రెస్పాన్సిబిలిటీస్ లీడ్ చేస్తూ ఉన్నారు. సో కొంత సీరియస్ అవ్వచ్చు, ఏదైనా ఎనీ సిచ్యువేషన్ జరగచ్చు, కొంత సీరియస్ అవ్వచ్చు అని చెప్పేసి సో అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీ వెనక మీరు ఏదైతే సీరియస్ అయ్యారో, ఏదైతే కోపాన్ని ప్రదర్శించారో దాని వెనక ఉండేటువంటి ప్రేమను కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మన కోసమే కదా చెప్తుంది, మన కెరియర్ గురించే కదా, సో మనం బాగుండాలనే కదా చెప్తుంది అని చెప్పేసి ఆ సిచ్యువేషన్లో అర్థం చేసుకోకపోయినా సరే తర్వాత అర్థం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీతోటి ఒక మంచి గుడ్ రిలేషన్షిప్ అనేది లీడ్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ప్రాబ్లమ్స్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. లైఫ్కి సంబంధించి కానీ, కెరియర్కి సంబంధించి కానీ, రెస్పాన్సిబిలిటీకి సంబంధించి కానీ చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో సో కొంత మన ఫ్యామిలీ మెంబర్స్ మీద ఏదో ఎనీ సిచ్యువేషన్స్లో మనం కొంత కోపాన్ని ప్రదర్శించి ఉండొచ్చు, సో ప్రదర్శించవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా అవతల వ్యక్తి కూడా సో మన గురించి తెలిసినటువంటి వ్యక్తి ఖచ్చితంగా అర్థం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. లేదు మనం ఏ విషయాలు అయితే షేర్ చేసుకున్నామో ఆ విషయాలు షేర్ చేసుకునేటువంటి పర్సన్ ఖచ్చితంగా మనల్ని అర్థం చేసుకునేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మనం కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటాం. సో ఖచ్చితంగా మనం ఏదైతే కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నామో, కెరీర్ మీద ఫోకస్ చేసేటువంటి విషయం ఏదైతే ఉందో దాని గురించి కూడా మన పర్సన్ తోటి షేర్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోకపోవచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ తోటి మనం షేర్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోలేకపోవచ్చు. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో కొన్ని ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ మీ పర్సన్ తోటి కానీ ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మీరు తర్వాత ఎలాంటి ప్రాబ్లంలోకి వెళ్ళినా సరే వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినటువంటి హెల్ప్ అనేది మీకు వస్తుంది. మీరు ఏదైనా కోపాన్ని ప్రదర్శించినా సరే ఖచ్చితంగా దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకొని తిరిగి మీకు మంచి అడ్వైజ్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సో ఎప్పుడు కూడా మనం మంచి కోరుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకు మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ మీరు ఏదైతే ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా రెడ్యూస్ అవ్వడానికి, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుందండి. సొసైటీలో కూడా మీ యొక్క హార్డ్ వర్క్కి తగిన గుర్తింపు రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ చాలా బర్డెన్ని మోస్తూ ఉన్నారండి, రెస్పాన్సిబిలిటీస్. సో మనం ఈ రీడింగ్లో చెప్తూ ఉన్నాం, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు మనం కోపాన్ని ప్రదర్శిస్తాము అంటే సో మనం చేసేటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, మనం మోస్తున్నటువంటి బర్డెన్ అవ్వచ్చు, కొన్ని టెన్షన్స్ అవ్వచ్చు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన పర్సన్ మీద కానీ లేదు మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మీద కానీ కొంత కోపాన్ని మనం ప్రదర్శించడానికి ఛాన్స్ అవుతుంది. ఆ టెన్షన్లో కోపాన్ని ప్రదర్శించాలి. తర్వాత మనకు తెలుస్తుంది మనం తప్పు చేసాం, ఆ కోపాన్ని ప్రదర్శించాం, అవతల వ్యక్తి ఫీల్ అయి ఉంటారు అని చెప్పేసి తర్వాత మనం అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. బట్ అవతల వ్యక్తి మన గురించి తెలిసినటువంటి వ్యక్తి, మన గురించి కంప్లీట్గా తెలిసినటువంటి వ్యక్తి కూడా మన గురించి పాజిటివ్గా ఆలోచించడానికి ఛాన్స్ అయితే ఉంది. తిరిగి మళ్ళీ మనకు ఒక మంచి అడ్వైజ్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మన గురించి తెలియని వ్యక్తికి కొన్ని విషయాలు మనం షేర్ చేసుకోవడం వల్ల సో కొంత పాజిటివిటీ రావడానికి, మన యొక్క వర్డ్స్ని ఖచ్చితంగా పాజిటివ్గానే సో అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది మీరు చాలా రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేస్తూ ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి పెరుగుతూ ఉన్నాయి, చాలా బర్డన్ మోస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా వర్క్, హార్డ్ వర్క్, జాబ్ విషయంలో కానివ్వచ్చు, కెరియర్కి సంబంధించి కావచ్చు, ఫ్యూచర్కి సంబంధించిన గోల్స్ కానివ్వచ్చు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ సెట్ చేసుకుంటూ ఉన్నారు, చాలా ఫాస్ట్ థింకింగ్ చేస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కెరియర్కి సంబంధించి, ముఖ్యంగా జాబ్కి సంబంధించి చాలా ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఈ ఫాస్ట్ డెసిషన్స్ కొన్ని మీ పర్సన్ తోటి కానీ లేదు ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ షేర్ చేసుకోలేకపోవచ్చు. అలా షేర్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్స్లో మీ యొక్క వర్డ్స్ని నెగిటివ్గా తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్ సో ఫేస్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, మిమ్మల్ని ఖచ్చితంగా మీ పర్సన్ ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మొదట మీలో ఉండేటువంటి కోపాన్ని చూసిన తర్వాత ఆ కోపం వెనక దాకా ఉండేటువంటి ప్రేమను అర్థం చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా బర్డెన్ మోస్తూ ముందుకెళ్తూ ఉన్నారు, బట్ సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. మీరు ఏదైతే డ్రీమ్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారో, ఏదైతే కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా కెరియర్లో కానీ డ్రీమ్స్లో కానీ మీరు సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీకు సొసైటీలో మంచిగా ఒక గుడ్ నేమ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా హార్డ్ వర్క్కి సంబంధించి మంచి రికగ్నైజేషన్ రాబోతూ ఉంది. సో ఏదైతే మీరు ఇంతకుముందు ఏదైతే కోపాన్ని ప్రదర్శించామని అనుకుంటున్నారో సో ఇక నుంచి సో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది. చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఇక ముందు అలాంటివి చేయకూడదని చెప్పేసి ఒక డెసిషన్కి అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందంటే చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కావాల్సినటువంటి సపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ అనేది రావడం జరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారో, కెరీర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారో దాని ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. మిమ్మల్ని అందరూ కూడా పాజిటివ్గానే రిసీవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా పాజిటివ్గా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మీ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది. చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. వెయిట్ చేస్తూ ఉన్నారు ఆపర్చునిటీస్ కోసం. So universe all the best చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలని, సో ఖచ్చితంగా మీ పర్సన్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలని, మీ యొక్క వర్డ్స్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. మీ పర్సన్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీలో ఉండేటువంటి కోపాన్ని మాత్రమే చూస్తున్నారా, దాని వెనక దాకా ఉండేటువంటి ప్రేమను చూడట్లేదా అనేటువంటి దానికి సంబంధించి సో యూనివర్స్ మనకి చక్కటి మెసేజ్ అయితే ఇచ్చిందండి. సో ఖచ్చితంగా మీలో ఉండేటువంటి కోపాన్ని ఏ విధంగా అయితే చూస్తున్నారో దాని వెనక దాకున్నటువంటి ప్రేమను కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఆ క్షణంలో అర్థం చేసుకోకపోయినా సో తర్వాత అయినా సరే అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీకు కావాల్సినటువంటి సపోర్ట్ ఇవ్వడానికి సో రెడీగా ఉన్నారని చెప్పేసి సో ఈ యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఎప్పుడు ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా బాగుండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ యొక్క సపోర్ట్కి thank you, thank you very much.